జై శ్రీమన్నారాయణ. మీ శ్రీవారి దాసుడు. శనిగ్రహానికి సంబంధించి ఎవరెవరు ఎన్ని రకాల ఇబ్బందులు పడుతున్నారో అటువంటి ఇబ్బందులన్నీ కూడా జీవితాంతం అంటే జన్మాంతం కూడా ఇంకెప్పుడూ కూడా ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, ఇంక ఎటువంటి శని మహర్దశ అవ్వచ్చు, ఎటువంటి శనేశ్వరుడికి సంబంధించిన దోషాలైనా కూడా జీవితాంతం ఉండకుండా, అంటే ఇంకా ఏ విషయంలోనూ చూసుకోక్కర్లేదు. అంటే మన జాతకంలో శనేశ్వరుడికి సంబంధించిన ఏ దోషాలు కూడా ఉండవు, అన్నీ తొలగిపోతాయి. ఇది సత్యం, సత్యం, పునఃసత్యం. కానీ దానికి ఒక వ్రతం ఉంది. ఆ వ్రతం చాలా కష్టమైంది. నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, అంత కష్టమైన వ్రతాన్ని ఒక్కళ్ళైనా సంకల్పించి చేసి వారి జీవితంలో శనేశ్వరుడి యొక్క గ్రహ దోషాలు పోగొట్టుకుంటారా అని నమ్మి ఈ వీడియో చేస్తున్నాను. నిజంగా నమ్మండి, ఒక్కరి గురించి చేస్తున్నాను. ఇంకా ఎక్కువ మంది చేస్తే అంతకు మించి సంతోషం నాకు ఇంక లేదు. అయితే ఈ యొక్క శనేశ్వరుడి యొక్క వ్రతం, స్తుతి రెండు ఇప్పుడు చెప్తాను నేను, విధానం కూడా చెప్తాను. ఇది ప్రత్యేకంగా వ్యాస భగవానుడు రచించినటువంటి భవిష్య పురాణంలో నుంచి తీసినటువంటి శనేశ్వర వ్రతము, శనేశ్వర స్తుతి విధి విధానాలన్నీ చెప్తాను చూడండి. ఏదో ఒక శనివారం మొదలుపెట్టి ప్రతి ఒక శనివారం నాడు మొదలు పెట్టుకుని ఆ శనివారం నాడు ఏం చేస్తారంటే స్వయంగా నువ్వుల నూనెతో తల నుంచి పాదాల వరకు అభ్యంగన స్నానం చెయ్యాలి. అభ్యంగన స్నానం చేసి ఆ తర్వాత యాక్చువల్గా చెప్పాలంటే బ్రాహ్మణుడికి ఒక కేజీ పావు మంచి నువ్వుల నూనె ఆ రోజే దానం ఇవ్వాలి. గుర్తుపెట్టుకోండి బాగా. మీరు నువ్వుల నూనెతో అభ్యంగన స్నానం చేసి, వాస్తవానికి ఇక్కడ చెప్పబడింది ఏంటంటే బ్రాహ్మణుడు కూడా స్నానం చెయ్యాలి ఆ నూనె అంటుకుని అని చెప్పారు. కానీ వారు ఎలా వినియోగిస్తారో పక్కన పెడితే మీరు మాత్రం ఒక కేజీ పావు నువ్వుల నూనె దానం ఇచ్చి ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక ఇనుముతో అంటే ఐరన్ ఒక ముక్కతోనూ శనేశ్వరుడి యొక్క ప్రతిమ తయారు చేయించుకోవాలి. ఇది ఎక్కడ దొరకవు కదా, కష్టం కదా, అందుకనే ఈ వ్రతం పెట్టారు. అయితే ఆ ప్రతిమ అంటే శనేశ్వరుడు అంటే ఏదో ఒక మూర్తి రూపంలో చిన్నదిగా కోయించడము, కొంచెం కష్టపడి దగ్గరుండి చేయించుకోవాల్సిన విషయం. ఆ ఆ కళ ఎవరి దగ్గర ఉందో, ఆ నైపుణ్యం ఎవరి దగ్గర ఉందో వెతుక్కుని వెళ్ళి చేయవలసిన విషయం అనమాట. అది ఒక చిన్న సైజు ఎంత శనేశ్వరుడి యొక్క ప్రతిమ అని భావించండి, చిన్న మూర్తి కింద చెక్కించి ఇనుముతో. ఆ తర్వాత ఏం చేస్తారంటే దాన్ని ఒక పాత్ర తీసుకోండి. అంటే ఒక మట్టి పాత్ర, లేదంటే మట్టి పాత్ర వద్దు, ఒక రాగి పాత్ర, ఇత్తడి పాత్ర తీసుకోండి. ఆ ఇత్తడి పాత్రలో ఏం చేస్తారంటే చెంబు లాంటి దాంట్లో పూర్తిగా మంచి నువ్వుల నూనె నింపండి. నువ్వుల నూనె నింపి ఆ నువ్వుల నూనెలో శనేశ్వరుడికి చేయించుకున్నటువంటి ప్రతిమ ఏదైతే ఉందో ఆ ప్రతిమ అందులో విడిచిపెట్టండి. ఆ పాత్రని సంవత్సరం పాటు ప్రతి శనివారం కూడా పూజించాలి. ప్రత్యేకంగా ఆ నువ్వుల నూనె ఏదైతే ఉందో అది పాత్రలో వేశారు కదా, అందులోనూ శనేశ్వరుడి యొక్క ఇనుము ప్రతిమ వేశారు కదా, ఆ పాత్రని ప్రతి శనివారం సంవత్సరం పాటు పూజించాలి. ఎలా పూజించాలి అంటే కనుక శనేశ్వరుడి యొక్క అష్టోత్తరం ఉంటుంది. ఆ అష్టోత్తరంతో పూజించి అక్షంతలో పువ్వులతో ఆ పాత్రలో పడేలా కాకుండా కింద పడేలాగా పూజించుకుని తర్వాత ఒక కొబ్బరికాయ, అరటిపళ్ళు, యథాశక్తి ఏదో ఒక నైవేద్యం పెట్టాలి. అయిపోయింది కదా. అక్కడికి శనివారాలు అంటే ప్రతి శనివారం కూడా ఆడవారికైతే ఒకటి రెండు శనివారాలు ఇబ్బంది వచ్చినా దోషం లేదు, కానీ మగవారికి ఇబ్బంది లేకుండా చెయ్యాలి. మరి అదే అంత కష్టమైన వ్రతం అన్నమాట ఇది. అలాగా మొత్తం సంవత్సరం పాటు ప్రతి శనివారము కూడా పూజించి ఆ శనివారం నాడు ఉపవాసం ఉండి నూనె తగలకుండా తినాలి. ఒకవేళ ఏమైనా మీరు ఏకభుక్తం అంటే అల్పాహారంలో టిఫిన్లా చెయ్యాలన్నా ఉపవాసం చేయలేక ఆరోగ్యరీత్యా అప్పుడు నూనె తగలకుండా నేతితో వండుకుని తినడం జరగ తినాలి. అంతేకాకుండా ఇదే విధంగా సంవత్సరం పాటు ఆ రోజు బ్రహ్మచర్యం బ్రహ్మచర్యం పాటించాలి. ఈ విధంగా శనివారాలు సంవత్సరం పాటు శనివారాలు ఆచరించి ఏ శనివారం మొదలు పెట్టారో గుర్తుపెట్టుకుని ఆ శనివారం సంవత్సరం అయ్యేటప్పటికి ముగింపు వచ్చే శనివారం చూసుకుని ఆ శనివారం నాడు ప్రత్యేకంగా నల్ల నువ్వులతో ఆ యొక్క ఆ పాత్రని, శనేశ్వరుడు కొలువు ఉన్నటువంటి పాత్రని నల్ల నువ్వులతో, నల్లటి పువ్వులతో, నల్ల పువ్వులు అంటే మీరు కంగారు పడకండి, చూడండి శంఖం పువ్వులు ఉంటాయి, నీలం పువ్వులు ఉంటాయి, నీలవర్ణం కూడా కొంచెం నలుపు కాబట్టి సో ఆ విధంగా నల్ల పువ్వులతోనూ అలా విధంగా పూజించి ఒక నల్ల వస్త్రాన్ని, నల్ల నువ్వుల్ని ఒక కేజీ పావు, ఒక కేజీ పావు నల్ల అప్పుడే తీసినటువంటి నువ్వుల నూనె, ఇవన్నీ కూడా ఒక బ్రాహ్మణుడికి దానం ఇచ్చేయాలి. దాంతోపాటు ఇప్పటివరకు మీరు పూజ చేసినటువంటి సంవత్సరం నుంచి పూజ చేసినటువంటి ఆ శనేశ్వరుడు కలిగినటువంటి ఆ పాత్ర ఏదైతే ఉందో ఆ పాత్ర కూడా బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. తీసుకునే వాళ్ళు కూడా కొన్ని కొన్ని ఆలయాల్లో ఉంటారు. కాకపోతే వాళ్ళకి ఆ శక్తి వారు పుచ్చుకుంటారు కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ వారు దానికి తగినట్టు అనుష్ఠానం చేసుకోవాలి కాబట్టి, జపాలు ఆచరించాలి కాబట్టి దానికి తగినట్టు మీరు ఎంతో కొంత దక్షిణ పెట్టి వారికి దానం ఇచ్చేయాలి. అక్కడితో ఇది పూర్తవుతుంది. ఈ లోపు ఏంటంటే ప్రతి శనివారం మీరు శనేశ్వరుడు అష్టోత్తరం చేసుకుంటారు కదా, దాంతోపాటు అష్టోత్తరం పూర్తయిన తర్వాత ఈ యొక్క శనిదేవుడి యొక్క స్తుతి ఇప్పుడు చెప్తాను, ఆ స్తుతి చదువుకోవాలి. నంబర్ వన్, ఇది పద్ధతి.
ఏమండి నేను ఆ వ్రతం చేయలేకపోతున్నాను, చాలా కష్టం కదండి అనుకునే వారికి ఒక మాట చెప్తున్నా. ప్రతి శనివారం ఈ ఈ శనేశ్వరుడి యొక్క స్తుతి సంవత్సరం పాటు చదువుకోండి. ఇంట్లో కూర్చుని శుభ్రంగా శని స్తుతి ఇప్పుడు ఏదైతే చెప్తున్నానో అది సంవత్సరం పాటు ప్రతి శనివారం కూడా చదువుకోండి. ఆ రోజు చాలా క్లిష్టంగా ఉపవాసం ఉండడానికి ప్రయత్నించండి, బ్రహ్మచర్యం చెయ్యండి. తర్వాత ఈ ఈ శని స్తుతి ఏదైతే చెప్తాను కదా, తర్వాత దాని ఫలశ్రుతి విందురు కానీ ఇది నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్లో కూడా పెడతాను, చూడండి. క్రోడం నీలాంజన ప్రఖ్యం నీలవర్ణ సమస్రజం ఛాయామార్తాండ సంభూతం నమస్యామి శనైశ్చరం. నమో అర్కపుత్రాయ శనైశ్చరాయ నీహారవర్ణాంజనమే చ కాయ శ్రుత్వా రహస్యం భవకామదశ్చ ఫలప్రదో మే భవసూర్యపుత్రః. నమోస్తు ప్రేతరాజాయ కృష్ణదేహాయ వై నమః. శనైశ్చరాయ క్రూరాయ శుద్ధి బుద్ధి ప్రదాయినే. య ఏభిర్నామభిః సౌతి తస్య తుష్టో భవామ్యహం మదీయంతు భయం తస్య స్వప్నే అపి న భవిష్యతి. ఇది శనేశ్వరుడి స్తుతి. దీనికి మీరు దీంతో పాటు పిప్పలాధకృత శని స్తుతి అని చెప్పి రెండే లైన్లు ఈ శ్లోకం కూడా ఖచ్చితంగా చదువుకోవాలి. కోణస్తపింగళో బభ్రుః కృష్ణో రౌద్రో అంతకో యమః సౌరిః శనైశ్చరో మందః ప్రియతాం మే గ్రహోత్తమః. ఇది శనేశ్వరుడు మొత్తం ఈ స్తుతి అంతా కలిపి ఐదు శ్లోకాలు ఉంది, గుర్తుపెట్టుకోండి. ఈ శని స్తుతి చదివిన వారికి, ఈ శని వ్రతం ఆచరించిన వారికి ఏ ఫలం లభిస్తుంది అనేది చెప్తున్నాను. అందరూ కూడా శ్రద్ధగా వినండి. ఒక్క సంవత్సరం పాటు ప్రతి శనివారం ఈ శనేశ్వర వ్రతాన్ని ఆచరించిన వారికి, ముందు తెలిపిన విధంగా వ్రతానికి ఉద్యాపన చేసిన వారికి జన్మాంతం శనిగ్రహ దోషాలు తొలగిపోతాయి, అసలు ఎప్పటికీ కలగవు. అదేవిధంగా ఇంతకు ముందు నేను చెప్పినటువంటి స్తోత్రం ఏదైతే ఉందో శనిగ్రహ స్తోత్రాల్ని ప్రతి శనివారం పఠిస్తే శనిగ్రహ దోషాలు తొలగిపోతాయి. అంటే ఒకవేళ వ్రతం నేను చేయలేను అని అనుకున్నప్పుడు శనిగ్రహ దోషాలని పోగొట్టుకోవడానికి సంవత్సరం పాటు ప్రతి శనివారం ఈ శనిగ్రహ స్తోత్రం రెండు ఐదు శ్లోకాలతో కూడిన స్తోత్రాలు ఉన్నాయి కదా, అవి చేసిన వారికి కూడా శనిగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ ఉపాఖ్యానాన్ని చదివిన వారికి, విన్నవారికి, చెప్పిన వారికి కూడా శనిగ్రహ దోషాలు పోతాయి అని చెప్పి ఫలశ్రుతి చెప్పడం జరిగింది వ్యాస మహర్షి. కాబట్టి వీలున్న ప్రతి ఒక్కరూ కూడా దయచేసి ఈ యొక్క శనేశ్వరుడి యొక్క వ్రతం ఆచరించడం కుదరని వారు కనీసంలో కనీసం సంవత్సరం పాటు ప్రతి శనివారం ఈ స్తోత్రాలను చదివి శనిగ్రహ దోషాలు తొలగించుకుంటారని మనసా వాచ కర్మణ ఆశిస్తూ మీ అందరికీ ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను. పది మందికి పంపించండి. జై శ్రీమన్నారాయణ. మీ శ్రీవారిదాసుడు.